Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు ఆదివారం 16 నవంబర్ 2025 అనంతపురం కలికిరిలో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటలో ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో చూద్దాం. అనంతపురంలో 15 కేజీల బాక్స్ 600 రూపాయలు టాప్ వేశారు. క్లాస్ కాయలు 450 నుంచి మొదలై 500, 570 వరకు క్లాస్ వేయడం జరిగింది. సెకండ్ క్వాలిటీ కాయలు 300 నుంచి మొదలై 350, 400, 420 వరకు సెకండ్ క్వాలిటీ పలికాయి. మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి 200, 300 వరకు మిక్సింగ్ కాయలు వేశారు. ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరిలో 15 కేజీల బాక్స్ టాప్ 500 రూపాయలు టాప్ వేశారు. క్లాస్ కాయలు 350 నుంచి మొదలై 400, 450 వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 250 నుంచి మొదలై 300, 350 వరకు సెకండ్ క్వాలిటీ పలికాయి. మిక్సింగ్ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 200, 250 వరకు మిక్సింగ్ కాయలు వేశారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.